చక్కగా పూలు పూసే మల్లె మొక్క కాస్త ఉన్నట్టుండి ఇలా లీవ్స్ అనేది వాడిపోయి మల్లె మొగ్గలు అనేది రాలిపోవడం అనేది జరుగుతుంది కదా. వాటి గురించి ఆల్రెడీ ఒక వీడియో చేశానండి. ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఆ వీడియో చూస్తే ఈ వీడియో నేను ఎందుకు చేశానో మీకు కొంచెం అర్థమవుతుంది. ఇది పార్ట్ టూ అని చెప్పుకోవచ్చు. ఈ వీడియోలో నేను మొక్క కావాల్సిన లిక్విడ్ ఫర్టిలైజర్స్ని రెండు ఇవ్వబోతున్నాను. అది ఎలా ఇస్తాను, ఎన్ని రోజులు గ్యాప్ ఇచ్చేసి ఇస్తాను కూడా డీటెయిల్స్ అనేది చెప్తాను. వీడియో స్టార్ట్ చేసే ముందుగా మీలో ఎవరైనా సరే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు ఏవైనా సరే డౌట్స్ ఉంటే నన్ను ఇన్స్టాగ్రామ్లో కూడా మీరు ఫాలో అవ్వచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. ఇక్కడ నేను నీమ్ కేక్ పౌడర్ని ఈరోజు లిక్విడ్ ఫామ్ రూపంలో మొక్కకు అనేది ఇవ్వబోతున్నాను. ఆల్రెడీ నేను నీమ్ కేక్ పౌడర్ గురించి వీడియో చేశానండి. ఒకసారి మీరు ఛానల్ ప్లేలిస్ట్లోకి వెళ్ళి చెక్ చేయండి. అది చెక్ చేస్తే మీకు కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ అర్థమవుతాయి అన్నమాట. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ మెటీరియల్, చాలా వరకు యాంటీ బ్యాక్టీరియల్గా ఇంకా యాంటీ ఫంగల్గా పనిచేస్తుంది. ఇది నైట్రోజన్ కూడా ఉంటుంది, మొక్కల గ్రోత్ కూడా చాలా యూజ్ అవుతుంది. రూట్ సిస్టమ్ అనేది చక్కగా డెవలప్ అవుతుంది. ఇది తప్పకుండా మొక్కలకి అనేది నెలకు ఒకసారి ఇవ్వాలి. సమ్మర్ సీజన్ కాబట్టి సాలిడ్ ఫామ్లో ఇస్తే కొంచెం ఎఫెక్ట్ అనేది స్లోగా ఉంటుంది. అదే లిక్విడ్ ఫామ్లో ఇస్తే ఎఫెక్ట్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. కాబట్టి లిక్విడ్ ఫామ్లో ఇవ్వడానికి ట్రై చేయండి. ఒక లీటర్ వరకు వాటర్ తీసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు నీమ్ కేక్ పౌడర్ని వేసి జస్ట్ ఒక రోజు వరకు ఫర్మెంట్ చేసుకోవచ్చు. మీకు టైం ఉంటే టూ డేస్ వరకు అయినా సరే ఫర్మెంట్ చేసుకోండి. నేను మార్నింగ్ కలుపుకున్నాను, ఈవినింగ్ టైంలో మొక్కలకి అనేది ఇస్తున్నాను. మళ్ళీ నార్మల్ వాటర్ కలుపుకోవాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా మొక్కలకి ఇవ్వచ్చు. ఇది ఫర్టిలైజర్గా, ఫంగిసైడ్గా ఇంకా పెస్టిసైడ్గా పనిచేస్తుంది. చేదుగా ఉంటుంది కాబట్టి మంచి ఎఫెక్ట్ చూపిస్తుంది. మీరు డైరెక్ట్గా మొక్కలపైన స్ప్రే చేసుకోవచ్చు. అయితే ఫిల్టర్ చేసుకుని స్ప్రే బాటిల్లో వేసి స్ప్రే చేసుకుంటే ఇంకా మంచి ఎఫెక్ట్ ఉంటుంది. చూడండి, మొక్కలు అయితే ఇంకా డల్గా ఉన్నాయన్నమాట. నాకు వీలైనంత వరకు నాకు తెలిసిన టిప్స్ అన్ని పాటిస్తున్నాను. ఈ మొక్కను కాపాడుకోవడానికి నేను చాలా వరకు ట్రై చేస్తున్నాను. చూద్దాం ఎంతవరకు సక్సెస్ అవుతానో లేదో. అయితే కొంచెం మాత్రం కంట్రోల్ అయిందండి. ఇంతకు ముందుతో కంపేర్ చేస్తే ఇప్పుడు కొంచెం బెటర్ అనిపిస్తుంది. ఈ పక్క మొక్క అయితే కొంచెం పర్వాలేదు అనిపిస్తుంది, కానీ ఇంకా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. నేను వన్ డే నుంచి కంప్లీట్గా వాటర్ ఇవ్వలేదు. ఈ మొక్క చూశారు కదా, ఒకరోజు మొత్తం వాటర్ ఇవ్వకపోయినా కూడా సాయిల్ అనేది ఇంకా మాయిస్ట్గా ఉంది. ఎందుకంటే మనము మల్చింగ్ చేసాం కదా, కొబ్బరి పీచు ఇంకా వాడిన పూలతో మల్చింగ్ చేసాం కదా, దాని ఎఫెక్ట్ అనమాట. ఇలాంటి టైంలోనే వాటర్ని చూసి జాగ్రత్తగా ఇవ్వాలి. ఇలా మొక్క పైన స్ప్రే చేయాలన్నమాట. మీరు ఇంకా చక్కగా ఫిల్టర్ చేసుకొని స్ప్రే బాటిల్ వేసి స్ప్రే చేస్తే రిజల్ట్ చాలా చక్కగా ఉంటుంది. అయితే ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని మొక్కలకి ఇచ్చేటప్పుడు ఈవినింగ్ టైంలో మాత్రమే ఇవ్వండి. ఎందుకంటే ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయి, ఫార్టీ ఎయిట్ డిగ్రీ సెల్సియస్ వరకు ఉన్నాయి. మొక్కలు తట్టుకొని బ్రతకాలంటే కొంచెం కష్టమే కాబట్టి అందులో మనం నీమ్ కేక్ పౌడర్ ఇస్తున్నాము, కొంచెం వేడిగా ఉంటుంది. వీలైనంత వరకు ఈవినింగ్ టైంలోనే, అంటే ఫోర్ థర్టీ అయినా లేదంటే ఫైవ్ తర్వాత అయినా సరే మొక్కలకి వాటర్ అయినా సరే ఇవ్వడానికి ట్రై చేయండి. చక్కగా మొక్కలపైన స్ప్రే చేస్తే లీవ్స్కి ఏదైనా సరే పెస్ట్ అటాక్ ఉన్నా, ఫంగస్ అటాక్ ఉన్నా కూడా చాలా వరకు కంట్రోల్ అవుతుంది. అంతేకాకుండా ఇందులో ఉన్న న్యూట్రియంట్స్ కూడా లీవ్స్ అనేది తీసుకుంటుంది.
మొక్కలకి ఏదైనా సరే ప్రాబ్లం ఉంటే ముందుగా లీవ్స్ అనేది మనకి చెప్పేస్తాయి. లీవ్స్ డల్గా ఉన్నాయనుకోండి, వాటి గ్రోత్ సరిగా లేదు, మొక్కకి ఏదో ప్రాబ్లం ఉందని మనం తెలుసుకోవాలి. ముందుగా పెస్ట్ ఏదైనా సరే అటాక్ అయిందని తెలుసుకోవాలి, లేదంటే న్యూట్రియంట్ ఎఫిషియన్సీ ఉందా అని గమనించుకొని వాటికి ఏది అవసరం పడితే వాటిని వెంటనే ఇవ్వాలి. అవి అన్నీ ఇచ్చిన తర్వాత కూడా మొక్క కోలుకోపోతే ఇలాంటి నీమ్ కేక్ పౌడర్ అయినా సరే ఇస్తూ ఉండాలి. ఈ ఒక్క లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చినంత మాత్రాన మొక్క అంత ఈజీగా కోలుకోదు. మొక్కలు చాలా డల్గా ఉన్నాయి కాబట్టి ఇంకా ఒక పవర్ఫుల్ లిక్విడ్ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసి ఇవ్వాలి. వాటికి పైసా కూడా ఖర్చు లేని ఒక పవర్ఫుల్ లిక్విడ్ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసుకోబోతున్నాను. ఇంట్లో ఉండే వేస్ట్ మెటీరియల్ తోటి వాటిని చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. వాటికి కావాల్సిన రెండు అరటిపండు తొక్కలు, ఒక కలబంద ఆకు, ఉల్లి పొట్టు, వెల్లుల్లి పొట్టు, ఈ నాలుగుటిని కలిపేసి ఒక్క రోజులోనే లిక్విడ్ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసుకొని మొక్కలకి ఇవ్వచ్చు. ఉల్లి పొట్టు, వెల్లుల్లి పొట్టు అయితే చాలా చక్కటి ఫర్టిలైజర్ అండి. వీటిని మాత్రం అస్సలు పడేయకండి. పువ్వుల మొక్కలకైతే చాలా చక్కగా పూలు పోస్తాయి. లిక్విడ్ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసుకోవడానికి నేను నార్మల్ వాటర్ బదులుగా ఇక్కడ బియ్యం కడిగిన నీళ్ళు తీసుకున్నాను. నేను చాలాసార్లు చాలా వీడియోలో చెప్తూ ఉన్నానండి, బియ్యం కడిగిన నీళ్ళని రెగ్యులర్గా మొక్కలకి ఇవ్వండి. సమ్మర్ సీజన్లో ఎక్కువగా మొక్కలు హెల్తీగా ఉండాలని మాత్రం తప్పకుండా ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని రెగ్యులర్గా ఇస్తూ ఉండాలి. అలా ఇస్తూ ఉంటేనే మొక్కలు హెల్తీగా ఉంటాయి. ఎన్ని ఫర్టిలైజర్ ఇచ్చినా ఇవ్వకపోయినా కానీ రెగ్యులర్గా కనీసం వారానికి రెండు సార్లైనా లేదంటే ఒక్కసారైనా సరే బియ్యం కడిగిన నీళ్ళని ఇస్తూ ఉండండి. ఈ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఒక చిన్న మిస్టేక్ చేశాను, అదేంటో మీరు గమనించండి. నేను ఒక లీటర్ వరకు సరిపడా చిన్న ప్లాస్టిక్ జార్ తీసుకొని అందులో బియ్యం కడిగిన నీళ్ళని వన్ లీటర్ వరకు వేసుకున్నాను. ఇలా వేసుకునేటప్పుడు కూడా ఇది చాలా చిన్నదైపోయింది అనమాట. ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసుకోవడానికి సరిపోలేదు. మిగతా కొన్ని బియ్యం కడిగిన నీళ్ళు ఉంటే పక్కన పెట్టుకున్నాను. బనానా పీల్స్ని ఇంకా అలోవెరా లీఫ్ని ఇలా వేస్తే అది ఈజీగా ఫర్మెంట్ అవ్వదు కాబట్టి మనం ఒక్కరోజు వరకే వీటిని ఫర్మెంట్ చేసుకోబోతున్నాము. అందుకని వీటిని చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న వాటిని ఇప్పుడు నేను ఈ బియ్యం కడిగిన నీళ్ళలో వేసుకోబోతున్నాను. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం జరిగిందండి. నేను ఇలా బనానా పీసెస్ని వేసుకున్న తర్వాత, అదేనండి అరటిపండు తొక్కల్ని చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను కదా, వాటన్నిటిని వేసుకున్న తర్వాత జార్ చాలా చిన్నది కాబట్టి కంప్లీట్గా బియ్యం కడిగిన నీళ్ళతోటి ఫిల్ అయిపోయింది. నాకు అది సరిపోలేదని మళ్ళీ వేరే పెద్ద ప్లాస్టిక్ కంటైనర్ తీసుకొని ఈ ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసుకోవడానికి యూస్ చేసుకోబోతున్నాను. ఇలా ఫర్మెంట్ చేసుకునేటప్పుడు వీలైనంత వరకు పెద్దవి ఏదైనా సరే ప్లాస్టిక్ కంటైనర్ తీసుకుంటే బెటర్ అనమాట. ఇక్కడ నేను వన్ లీటర్ వరకు బియ్యం కడిగిన నీళ్ళు తీసుకున్నాను. అవి కూడా మార్నింగ్ కలెక్ట్ చేసుకున్న బియ్యం కడిగిన నీళ్ళు. బియ్యం కడిగిన నీళ్ళలో ఎన్పీకే ఉంటుంది, మట్టి బలాన్ని పెంచుతూ ఉంటుంది. ఇక్కడ బనానా పీల్స్ కూడా వేసుకున్నాం కాబట్టి అందులో పొటాషియం, ఫాస్ఫరస్ ఉంటుంది. జనరల్గా పూలు పూసే మొక్కలకైతే తప్పకుండా బనానాని మనం రెగ్యులర్గా ఇస్తూ ఉండాలి. అంతేకాకుండా ఎండాకాలం కాబట్టి మొక్కలు చల్లగా ఉండడానికి ఈ కలబందను కూడా యూజ్ చేస్తూ ఉండాలి. మరి పువ్వులు పూసే మొక్క కాబట్టి పువ్వులు బాగా పూయాలి. వాటికి ఏదైనా సరే ఫంగస్ అటాక్ అయినా లేదంటే పెస్ట్ అటాక్ అయినా సరే కంట్రోల్ అవ్వాలంటే మాత్రం ఇలా ఉల్లి పొట్టు, వెల్లుల్లి పొట్టు రెండు కలిపేసి లిక్విడ్ ఫర్టిలైజర్ రూపంలో మొక్కలకి ఇవ్వడానికి ట్రై చేయండి. అవి చాలా వరకు కంట్రోల్ అవుతాయి. మరి మొక్కలు చాలా డల్గా ఉన్నాయి కదా, ఫర్టిలైజర్ అనేది చాలా బలంగా మారాలి. అలా మారితేనే మట్టి బలంగా ఉంటుంది, మొక్కలు కూడా బలంగా మారుతాయి. కాబట్టి చక్కగా ఎర్త్ వార్మ్స్ కూడా ఇంప్రూవ్ అవ్వాలంటే బెల్లాన్ని కూడా కొంచెంగా వేసుకోవాలి. ఒక చిన్న ముక్క బెల్లం వేసుకోండి.
చక్కగా ఫర్టిలైజర్ అనేది మంచిగా డెవలప్ అవుతుంది. వీటన్నిటిని వేసి అట్లీస్ట్ ఒక రోజు వరకైనా సరే ఫర్మెంట్ చేసుకోవచ్చు. మీకు టైం ఉంటే టూ టు త్రీ డేస్ వరకైనా సరే ఫర్మెంట్ చేసుకోండి. నీడలో పెట్టుకోండి, రోజు ఒకసారి కలుపుతూ ఉండండి. మీకు వీలైతే పైన నుంచి ఏదైనా క్లాత్ అయినా సరే వేసి కవర్ చేయండి. అలా కవర్ చేయడం వల్ల ఈగలైనా సరే లేదంటే పురుగులైనా సరే లోపలికి వెళ్లకుండా ఉంటుంది. మనం తీసుకున్న ఉల్లి పొట్టు, వెల్లుల్లి పొట్టు, అరటిపండు తొక్కులు, కలబంద, బెల్లం, బియ్యం కడిగిన నీళ్ళు ఇవన్నీ బాగా కలిసి చక్కటి ఫర్టిలైజర్గా మారతాయి. ఉల్లి పొట్టు, వెల్లుల్లి పొట్టు వేయడం వల్ల అందులో సల్ఫర్ ఉంటుంది. వాటి వల్ల మట్టి బలంగా మారడమే కాకుండా పువ్వులు కూడా చాలా చక్కగా పూస్తాయన్నమాట. వీటిని నేను వన్ అండ్ హాఫ్ డే వరకు ఫర్మెంట్ చేసుకున్నాను. ఈవినింగ్ టైంలో మొక్కలకి ఇస్తున్నాను. ఇచ్చే ముందుగా ఒకసారి కలుపుకుంటున్నాను. చాలా ఘాటుగా ఉంటుందండి, ఎందుకంటే మనం ఉల్లి పొట్టు వెల్లుల్లి పొట్టు వేసుకుంటున్నాం కాబట్టి ఘాటు స్మెల్ వస్తుంది. అంతేగాని ఇంకా ఎటువంటి చెడు స్మెల్ కూడా రాదు. వీటిని వన్ is to two రేషియోలో వాటర్ అనేది కలుపుకోవాలి. మీరు ఇంకా ఎక్కువ రోజుల వరకు ఫర్మెంట్ చేసుకోవాలనుకుంటే మాత్రం మరి కొంచెం వాటర్ అనేది ఎక్కువ కలుపుకొని ఆ తర్వాత మొక్కలకని ఇవ్వచ్చు. వీటిని మీరు కావాలంటే యాస్టీస్ ఇవ్వచ్చు, లేదు అంటే ఫిల్టర్ చేసి ఇవ్వచ్చు. లేదంటే పైన ఉన్న ఈ తొక్కలు ఉన్నాయి కదా, వాటన్నిటిని చేత్తోనే తీసేసి ఏదైనా సరే కంపోస్ట్ బిన్లో వేసుకోవచ్చు. లేదంటే పెద్ద మొక్కలు ఉంటాయి కదా, వాటిపైన మట్టి పైన వేయండి. అవి చాలా ఈజీగా ఎండిపోతాయండి. అయితే నేను చెప్పేది ఏంటంటే సమ్మర్ సీజన్ కాబట్టి ఇలాంటి తొక్కలు మట్టిపైన వేసినా కూడా ఏం ప్రాబ్లం లేదు. అయితే కొంతమంది నన్ను అడుగుతున్నారు, ఇవి వేయడం వల్ల మాకు శంకు పురుగులు వస్తున్నాయని అడుగుతున్నారన్నమాట. వాళ్ళు మాత్రమే ఈ పొట్టును తీసేయండి. ఇది మంచిదేనండి, మొక్కలకి ఎటువంటి హాని కూడా చేయదు. శంకు పూలను కంట్రోల్ చేయడం చాలా ఈజీ. ఏదైనా సరే స్వీట్ ఫ్రూట్ని మొక్క పైన పెట్టేసేయండి, అవి తినడానికి వస్తాయి కదా, వాటిని తీసి పడేయండి. చూడండి, మే ఫస్ట్ వీక్ వచ్చేసింది. టెంపరేచర్స్ అయితే ఫార్టీ ఎయిట్ డిగ్రీ సెల్సియస్ ఉన్నాయి. గ్రీన్ కలర్లో ఉన్న మొక్కలు కాస్త వాడిపోతున్నాయి, చాలా వరకు అయితే చనిపోతున్నాయి కూడా. నేనైతే ఎటువంటి షేడ్ నెట్ వేయలేదండి, నేను కంప్లీట్ డే లైట్లోనే పెట్టుకున్నాను. మొక్కలైతే చాలా సఫర్ అవుతున్నాయి. వాటిని నేను కాపాడుకోవడం నాకు ఇప్పుడు ఒక పెద్ద టాస్క్ అయిపోయింది. ఎందుకంటే నేను ఉండేది రెంట్ హౌసు, వీటికి నేను షేడ్ నెట్ అవి ఇవన్నీ పెట్టలేను. వీటిని వేరే ప్లేస్లో కూడా షిఫ్ట్ చేసుకోలేకపోతున్నాను. నాకు చేతనంత వరకు లిక్విడ్ ఫర్టిలైజర్స్ రూపంలోనే మొక్కల్ని కాపాడుకోవడానికి ట్రై చేస్తున్నాను. నేను నీమ్ కేక్ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చిన వన్ డే గ్యాప్ ఇచ్చేసి ఇప్పుడు చూపించిన లిక్విడ్ ఫర్టిలైజర్ ఉంది కదా, ఆ లిక్విడ్ ఫర్టిలైజర్ని మొక్క పైన స్ప్రే చేసుకుంటున్నాను. అలాగే మట్టిలో కూడా ఇస్తున్నాను. మీరు కావాలంటే మళ్ళీ ఇంతకుముందు చెప్పినట్టుగా ఫిల్టర్ చేసి స్ప్రే బాటిల్ వేసి మొక్కల పైన కూడా స్ప్రే చేసుకోవచ్చు. చాలా చక్కని రిజల్ట్ ఉంటుంది. అయితే ఏ మొక్క అయినా సరే ఇలా చనిపోయే స్టేజ్ వరకు వెళ్తుందంటే మాత్రం కొంచెం కాపాడుకోవడం ఒక పెద్ద టాస్క్ అని చెప్పుకోవచ్చు. నేను వీలైనంత వరకు వీటిని బ్రతికించుకోవడానికి ట్రై చేస్తాను. మీకు కావాలంటే నా ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.